విశాఖ జిల్లా పశ్చిమ నియోజకవర్గం కోరమండల్ మైదానంలో లక్కీ అమర్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ కి చెందిన విద్యార్థులు మూఢనమ్మకాలు వీడండి, అంతరిక్షంలో అద్భుతాలు ఆనందించండి అంటూ నగరవాసులకు అవగాహన కల్పిస్తున్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు మాట్లాడుతూ రేపు చంద్రగ్రహణం సందర్భంగా మూఢనమ్మకాలు వీడండి అంటూ ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు. రాహువు కేతువు అనే సర్పాలు చంద్రుని సూర్యుని మింగుతాయి అనేది మూఢనమ్మకమని విద్యార్థులు తెలిపారు. సూర్యుడు, భూమి, చంద్రుడు ఒకే వరుసలో వచ్చినప్పుడు సూర్యుడి నీడ చంద్రుడిపై పడకుండా భూమి అడ్డుపడడం వల్ల కొంతసేపు చంద్రుడు కనపడకుండా పోతాడని విద్యార్థులు వివరించారు. ఈ కార్యక్రమంలో జన విజ్ఞాన వేదిక సభ్యులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు అరుణకుమారి అండి. లక్కీ అమర్ స్కూల్ నుంచి వచ్చామండి. ఉదయమే వాసు సారు ఈ గ్రహణాల కోసం ఎక్స్ప్లెయిన్ చేశారు పిల్లల్ని అందరినీ కూర్చోబెట్టి. సో మరి స్కూల్ వరకే కాకుండా మనం కూడా పబ్లిక్లోనే ఒకసారి అవేర్నెస్ ప్రోగ్రామ్ పెడితే బాగుంటుందని సార్తోని డిస్కషన్ చేయగా సార్ అన్నారు, సరేనమ్మా పిల్లల్ని తీసుకొని పబ్లిక్లోకి వెళ్ళండి, ఈ ఏదైతే నేను మూఢనమ్మకాల గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి, అంతా మార్చకపోయినా కొంతలో కొంత నాలెడ్జ్ అయినా వస్తుంది. సో పిల్లలందరూ చక్కగా పబ్లిక్ గ్రౌండ్కి వచ్చారు, కోరమండల్ గ్రౌండ్కి పబ్లిక్తో మాట్లాడారు. వాళ్ళు కూడా చక్కగా సమాధానం చెప్పారు. చాలా సంతోషంగా వాళ్ళు కూడా ఉన్నారు. సో లక్కీ అమర్ స్కూల్ పిల్లలు బాగా చక్కగా వివరించారు ఏంటనేది గ్రహణాల కోసం. సో మీరు కూడా కొంచెం మాకు కోఆపరేట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you sir.
నా పేరు శ్రావ్య. నేను 10వ తరగతి చదువుతున్నాను. చంద్రగ్రహణం అంటే రాహు కేతు వచ్చి చంద్రుడిని మింగుతుంది అని మన పురాణాల్లో ఉంది. కానీ శాస్త్రవేత్తలు ఏం చెప్తున్నారంటే సూర్యుడు, భూమి, చంద్రుడు వరుసగా వచ్చే క్రమంలో చంద్రగ్రహణం ఏర్పడుతుంది అంటారు. చంద్రగ్రహణాన్ని మనం చక్కగా చూడొచ్చు. దానివల్ల మనకి ఏ హాని కలగదు. మనము ఇంకా కానీ చాలామంది ఏమంటారంటే మనము చాలా చేయకూడదు అని అంటారు. వంటలు చేయకూడదు, గర్భిణీ స్త్రీలు బయటికి రాకూడదు, బయటకు వస్తే అశుభం జరుగుతుంది అని అంటారు. కానీ అలాంటివి ఏవి ఉండవు. మనం చాలా ఆనందంగా దాన్ని స్వేచ్ఛగా చూడొచ్చు. కానీ సూర్యగ్రహణం రోజు మాత్రం సూర్యుడిని చూస్తే యూవీ కిరణాలు మన కళ్ళలో పడి మన కళ్ళు డ్యామేజ్ అవుతాయి. కానీ చంద్రగ్రహణం వల్ల మనకి ఏమీ కాదు.
నా పేరు ఎస్ నవ్య వినీల. నేను లక్కీ అమర్ స్కూల్లో 9వ తరగతి చదువుతున్నాను. సో ఇక్కడికి మేము చంద్రగ్రహణం గురించి పబ్లిక్కి చెప్పడానికి వచ్చాము. యాక్చువల్లీ చంద్రగ్రహణం ఏంటంటే చాలామంది నమ్మేవారు ఏంటంటే కేతు అనే పాము చంద్రుడిని మింగడం వల్ల చంద్రగ్రహణం వస్తుందని చెప్పేవారు. కానీ అదేమీ నిజం కాదు. ఇక్కడ ప్లే చేసిన ఫ్లెక్సీలో చూస్తే మనకు అర్థమవుతుంది, సూర్యుడు భూమి చంద్రుడు ఒక వరుసలో రావడం వల్ల, సూర్యుడి కిరణాలు భూమి అడ్డుగా ఉండడం వల్ల చంద్రుడి మీద పడకపోవడం వల్ల నైట్ టైం ఉన్న సైడ్ మాత్రం చంద్రుడు కాసేపు కనిపించరు. అదే చంద్రగ్రహణం. కానీ చాలామంది అంటారు చంద్రగ్రహణం పాములు మింగుతారు, చంద్రగ్రహణంలో బయటకు వెళ్ళకూడదు, గర్భిణీ స్త్రీలు బయటకు వెళ్ళకూడదు, వంటలు చేయకూడదు, తినకూడదు అని చాలామంది మూఢనమ్మకాలు చెప్తూ ఉంటారు. కానీ అవేవి నిజం కాదు. చాలామంది చంద్రగ్రహణాన్ని చూడడం కూడా అశుభంగా భావిస్తారు. కానీ మనం ఆనందంగా చూడవచ్చు దాన్ని. సూర్యగ్రహణం అయితే యూవీ రేస్ పడతాయి కాబట్టి పర్టికులర్ స్పెక్స్ పెట్టి చూడొచ్చు. కానీ చంద్రగ్రహణం మామూలుగా చూడొచ్చు. Thank you.
Okay, next.